హాయ్ ఫ్రెండ్స్, అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్. శ్రీమాత్రే నమః, జై శ్రీరామ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు బాగుండాలి. శ్రీ క్రోధినామ నూతన సంవత్సర ఉగాది శుభాకాంక్షలు అండి. అందరూ ఆయా ఆరోగ్యాలతో సిరి సంపదలతో నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా నేనైతే భగవంతుని కోరుకుంటున్నా. మీరందరూ బాగుండాలి, అందులో మీ మా కుటుంబం కూడా ఉండాలి ఫ్రెండ్స్. ఈరోజు అయితే నేను ఉగాది కాబట్టి ఫోటోలన్నీ నీట్గా శుభ్రం అయితే చేస్తున్నాను. పూజ గది అంతా క్లీన్ చేసి పెట్టేసిన. ఇప్పుడైతే ఫోటోలు అయితే నీట్గా శుభ్రం చేసి బొట్లు అయితే పెడుతున్నా ఫ్రెండ్స్. మీ అందరి పనులు అయినాయా? అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? చూడండి, నేనైతే ఫోటోలన్నీ నీట్గా సదిరేసి బొట్లు పువ్వులు అన్నీ అలంకరణ చేసేసిన. చూడండి, మొత్తానికి పూజ గది అయితే అలంకరణ అయిపోయింది. ఇక వంట అయితే స్టార్ట్ చేసేసిన ఫ్రెండ్స్. ఇక గంగావాయ కూర మామిడికాయ పప్పు అయితే చేస్తున్నా. ఇక పప్పు అయితే పొయ్యి మీద పెట్టేసిన. ఇక మామిడికాయ పచ్చడికి అయితే పచ్చడిని కట్ చేసి పెట్టేసిన. ఇక వంకాయ టమాటా చేస్తా, వంకాయలు కోయలేను, కొయ్యాలి ఇప్పుడు. ఇక దేవుని మంది మన దేవుని పూర్తికైతే పూర్ణమైతే చేసి రెడీ పెట్టేసిన. ఇంకా పోలేలు చేసి దేవునికి ఒక ఐదు పోలేలు చేసి ఎక్కిస్తా, తర్వాత మిగతా చేస్తా. పోలేలకు కొంచెం పిండి కూడా పిసికి పిసికి పెట్టేసిన కొంచెం ఇప్పుడు మందము, తర్వాత మళ్ళీ విసికి చేస్తాను. ఎందుకంటే పొద్దున్నే అన్నీ ఒకసారి కావు కదా, అందుకే కొంచెం దేవునికి ఎక్కించినాక నేను తర్వాత అయినా చేస్తానండి మెల్లగా నెమ్మదిగా. ఇంకా వంటలు అయినాక పోలేలు చేసి పచ్చడి చేసి దేవునికంటే ఐటెం పెట్టేస్తాను. ఇంకా కర్రీకి అయితే చారుకి చారుకి వంకాయలకైతే ఉల్లిగడ్డలు పచ్చిమిర్చి ఇట్లా కట్ చేసుకున్నా. ఇంకా చారు అయితే ఎండుమిర్చి చేస్తే బాగుంటుంది కట్టిచారు. మేమైతే ఉగాది రోజు కట్టిచారు కంపల్సరీ చేస్తామండి. అందులో అయితే ఏం వేయద్దు, ఓన్లీ కొంచెం లైట్గా పూర్ణం వేసుకొని చేసుకోవాలి. చింతపండు విసికి వేయాలంతే. ఎండుమిర్చి చేసుకొని చేసుకుంటే సూపర్ ఉంటుందండి కట్టిచారు. ఎల్లిపాయ దంచేసుకోవాలి, బాగుంటుంది. అల్లం వేయద్దు. కట్టుచారు అయితే తాలింపు పెడుతున్నా అండి. మనం పోలేలకు పప్పు ఉడకబెట్టుకుంటాం కదా, అదే పప్పు ఉడికినాక వాటర్ వస్తాయి కదా, ఆ వాటర్తోనే కట్టుచారు చేస్తాము. సూపర్ ఉంటుందండి. ఈ కట్టు ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఆయిల్ వేడైంది, పోపు దినుసులు వేస్తా. జీలకర్ర, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, మీ వంటలు అయిపోయినాయి ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారు? పండగ స్పెషల్ ఏంటి? చూడండి, ఈ విధంగా గోలినాక కట్టు పోసేస్తా. ఇప్పుడు మా పల్లెటూరులో అయితే ఈ విధంగానే చేస్తారండి. ఇప్పుడైతే కట్టు పోస్తున్నా. ఇదే భాగంలో చింతపండు కూడా పిసికి పోస్తా. ఇదైతే కొత్త చింతపండు అండి. ఈరోజైతే మనం కొత్త చింతపండు వాడాలి కదా. చూడండి, ఇది కూడా ఇందులోనే పోసేస్తున్నా చింతపులుపు. ఇప్పుడైతే ఇందులో సాల్ట్ వేస్తున్నా, కల్లుప్పు. ఇప్పుడు కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా వస్తుంది. ఇంక ఇది మసిలింది అనుకోండి చిక్క అయిపోతుంది. ఇప్పుడైతే ఇందులో పూర్ణం వేసుకుందాం. ఇందులో అయితే కొంచెం లైట్గా బెల్లం పూర్ణం వేస్తున్నా అండి. అంటే ఎక్కువ స్వీట్ ఉన్నదైతే వేసుకోవద్దు. మనము పప్పు మిక్సీ పట్టినప్పుడే ఈ బెల్లం వేసుకోకముందే కొంచెం పప్పును మిక్సీ పట్టి పక్క పెట్టుకోవాలి. లేకపోతే కొంచెం బెల్లం లైట్గా వేసుకోవాలి, ఎందుకంటే తీయగా అయిపోతుంది. నేనైతే కొంచెం లైట్గా బెల్లం వేసి మిక్సీ పట్టిన టేస్ట్ బాగుంటుంది. కొందరైతే బెల్లం వేయకుండా వట్టి పప్పు ముద్దనే వేస్తారండి. ఇంకా ఇట్లా వేస్తే టేస్ట్ బాగుంటుందని నేను వేస్తాను. ఎప్పుడైనా ఇట్లనే చేస్తా. ఇప్పుడు మంచిగా మసలాలి. కట్టిచారు ఎంత మసిలితే అంత టేస్ట్ ఉంటుందండి.
ఇందులో అయితే కారం గిట్ల ఏం వేయను నేను, ఎండుమిర్చి పచ్చిమిర్చి వేసి మరిగించుకుంటా. చూడండి, ఇప్పుడైతే మూత పెట్టేస్తా, కొంచెం ఓపెనే పెడతా, ఎందుకంటే వంగుతుంది, మంచిగా మరుగుతుంది. ఇప్పుడైతే పప్పును చూద్దాము ఉడికిందేమో. విజిల్ అయితే పోయిందండి. పప్పు అయితే మంచిగా ఉడికిపోయింది. గంగవాయ కూర పప్పు అండి, గంగవాయ కూర మామిడికాయ పప్పు చేస్తున్నా. ఒకసారి ఇది వేడిగా ఉన్నప్పుడు మనము పప్పు గుత్తితో రుద్దుకోవాలి. ఇట్లా ఆకు అనేది మంచిగా గంధమూల అయిపోతుంది. అక్కడక్కడ పప్పు తగులుతుంటూ ఉంటుంది, టేస్ట్ బాగుంటుంది. ఈ పప్పును తాళం పెట్టేస్తా, దీంతో పని లేదు. ఇప్పుడైతే చిన్న మంట మీద చారు మరిగించేస్తా. ఇక్కడైతే పప్పు తాళం పెట్టేసుకుందాం, తొందరగా వంటలు అయిపోతాయి. పప్పు అయితే పోపు చేస్తున్నా, పోపు దినుసులు వేసేస్తున్నా, ఆవాలు, జీలకర్ర. పప్పులో అయితే కొంచెం ఇందులో కారం వేసుకుందాం. ఇక్కడ దీంట్లో కొంచెం దొడ్డుప్పు వేస్తా, దొడ్డుప్పు అందులో వేసుకుందాం. మామిడికాయ ముక్కలు అయితే వేస్తున్నా, మంచి గోలుతాయి. మనం ముందే పప్పులు వేసుకున్నాం అనుకోండి మెత్తగా అయిపోతే తినబుద్ధి కాదు. ఈ విధంగా పోపు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు కలిపేసుకుందాం. చూడండి, ఇప్పుడు ఇందులో అయితే పసుపు వేసుకుందాం.
ఎల్లిగడ్డ ఇవన్నీ వేసేసిన ఇందులోనే. కొంచెం దొడ్డుప్పు వేసుకుందాం. మామిడికాయ ముక్కలు మంచిగా నూనెలో ఈ మామిడికాయ ముక్కలు మంచిగా గోలినాక పప్పు ఇందులో పోసేస్తా. చారు అయితే మరుగుతుంది, చిన్న మంట మీద పెట్టేసిన. మంచిగా గోలాల మామిడికాయ ముక్కలు, టేస్ట్ బాగుంటుంది ఇట్లా చేస్తే. పప్పులో కారం వేసినాం కదా, నేనైతే కొద్దిగానే వేస్తున్నా అండి, ఎందుకంటే పిల్లలు పోలేలే తింటారు ఈరోజు ఎక్కువ. అందుకే నేను కొంచెం కొంచెం వంటలు చేస్తున్నా. చారు ఒకటే ఎక్కువ చేస్తున్నా, చారు వాళ్ళకి ఇష్టము. ఇంక మేము నలుగురమే కదా, కొంచెం కొంచెం వేస్తున్నా. కొంచెం వంకాయ టమాటా వేసి పచ్చడి చేస్తా. చూడండి మామిడికాయలు అయితే మంచిగా గోలినాయి. ఇప్పుడైతే మంచి పప్పు పోసేస్తున్నాను నేను. చూడండి మొత్తానికి ఈ విధంగా వచ్చింది. కొద్దిగా ఉడికినాక దింపేస్తా. మామిడికాయ ముక్కలు కొంచెం ఇట్లా ఉడికినట్టు కాగా దింపేస్తా. చూడండి ఫ్రెండ్స్, మామిడికాయ పప్పు అయితే రెడీ అయిపోతుంది. చూడండి ఇంకొంచెం అయితే దగ్గరికి వచ్చేస్తుంది. ఒక పక్కన చారు కూడా రెడీ అయిపోయింది, మసులుతుంది చూడండి చారు. ఇది మసిలినాక చిక్క అవుతుందండి చారు, కట్టి చారు అంటారు దీన్ని. పప్పు అయితే రెడీ అయిపోయిందండి. ఇందులోకి అయితే వేసేస్తున్నా. మామిడికాయ పప్పు అయితే రెడీ అయిపోయింది. ఇక వంకాయలు అయితే కట్ చేస్తున్నా ఫ్రెండ్స్, ఎందుకంటే వంకాయలు ముందే కట్ చేసి పెట్టుకుంటే కర్రీ అంత టేస్ట్ కాదు, కలర్ అవుతుంది కదా. అందుకే ఇక నీళ్ళలో కొంచెం సాల్ట్ వేసిన. పప్పు అయిపోయింది కదా, చారు అయితే చిన్న మంట మీద మరిగిస్తున్నా. ఇంకా చారు మరగాలి మంచిగా. ఇంకా వంకాయ టమాటా అండి మామిడికాయ పచ్చడి చేస్తే ఇంకా వంట పూలలు చేసేస్తే అయిపోతుంది. ఇక ఇంకా బియ్యం కూడా కడిగి పెట్టేసిన. ఇంకా పూలలు అయినాక బియ్యం పెట్టేసి కొంచెం ఉన్నట్టు.
వంకాయ టమాటా అయితే చేస్తున్నా ఫ్రెండ్స్ నేనైతే ఇప్పుడు. కర్రీ అయితే బాగుంటుంది వంకాయ టమాటా. టమాటా ఉడికినాక వంకాయలు వేస్తా. టమాటా మంచిగా ఉడికినాక ఉడికితే నూనెలో ఉడికితే మంచిగా అవుతుంది. కొంచెం సాల్ట్ వేస్తా. టమాటా మంచిగా ఉడకాలి. ఇంకా టమాటా ఉడికినాక వంకాయలు వేసేస్తా. ఇంకా చారు కూడా మరుగుతుంది. మామిడికాయ పచ్చడి చేస్తున్నా ఫ్రెండ్స్ నేనైతే. ఇందులో అయితే కొంచెం దొడ్డుప్పు వేసుకుందాము.
పచ్చిదే పచ్చి మామిడికాయ తొక్కు నూరుతున్నా. ఈరోజు అట్లనే నూరుతాం మేము. కారం వేస్తున్నా ఒక స్పూను, ఎందుకంటే మామిడికాయలు పుల్లగా ఉంటాయి కదా. ఒక స్పూన్ జీలకర్ర వేస్తున్నా, కొంచెం పసుపు వేసుకోవాలి. ఇప్పుడైతే మిక్సీ పట్టేస్తా. పచ్చి మామిడికాయ పచ్చడిని రుబ్బిన తర్వాత తాలింపు పెడతా. కొంచెం ధనియా పౌడర్ వేసుకుందాం, టేస్ట్ బాగుంటుంది. ఒక నాలుగు ఎల్లిపాయలు వేసుకుందామండి. చూడండి, మిక్సీ అయితే పట్టేసిన కొంచెం దొడ్డు బొడ్డే ఉండాలి, పచ్చడి టేస్ట్ ఉంటుంది. ఇప్పుడైతే తాలింపు పెట్టుకుందాము. చారు అయితే కొంచెం జీలకర్ర మెంతుల పొడి అయితే వేస్తున్నా, మరిగేటప్పుడు వేసుకోవాలి. కొంచెం ధనియా పౌడర్ వేసుకుందాం, టేస్ట్ బాగుంటుంది. ఒకసారి కలుపుకుందాము. చూడండి, కొద్దిసేపు ఉంచి చారు దింపేస్తా. చూడండి, టమాటా అయితే మగ్గింది. ఇప్పుడు వంకాయలు వేసేస్తా. టమాటా ఉడకంది వంకాయలు వేస్తే వంకాయ తొందరగా మెత్తబడిపోతుందండి. టమాటాలు అస్సలు ఉడకనే ఉడకాయి. అందుకే నేను ముందుగా టమాటా ఉడికినాక వంకాయలు వేస్తా. కొంచెం గోలినాక ఇది నూనెలో కొంచెం మగ్గినాక కారం వేసేస్తా. ఇప్పుడైతే మూత పెట్టేస్తున్నా. ఇప్పుడైతే రెడీ అయిపోయిందండి. ఇందులో పోసేస్తున్నా. చూడండి, మసలు ఎంత అయింది, కొంచెం అయింది. చూడండి ఫ్రెండ్స్, వంకాయ అయితే మంచి నూనెలో మగ్గింది. ఇప్పుడు కారం వేసుకుందాము. చూడండి, ఇగో ఒకటే స్పూన్ కారం వేస్తున్నా నేనైతే, ఎందుకంటే సమ్మర్ కదా, మోషన్స్ పెడతాయని తగ్గించి వేస్తున్నా. కొద్దిగా కారం మగ్గినాక కొంచెం మసాలా వేసుకొని దింపేసుకుందాం. కారం అయితే కొంచెం నూనెలో మగ్గిందండి. ఇప్పుడైతే ఒక స్పూన్ ధనియా పౌడర్ వేసుకుంటున్నాను నేనైతే. ప్రతి కర్రీలో అయితే ధనియా పౌడర్ కంపల్సరీ వాడతా. నేనైతే ఇంట్లోనే రెడీ చేసుకుంటాను ధనియా పౌడర్ అయితే. రెండు స్పూన్ల ఎండు కొబ్బరి పొడి అయితే వేస్తున్నా. వంకాయ కర్రీలో చాలా టేస్ట్ ఉంటుందండి.
ఇప్పుడైతే కలుపుకుందాము. గరం మసాలాలు అంటే ఏం వేయట్లేదు, ఓన్లీ కుడకపొడి, ధనియాల పౌడర్ మాత్రమే వేసిన. కొద్దిగానే వాటర్ పోస్తే ఎక్కువ పోయా లైట్గా, ఎందుకంటే చారు చేసుకున్నాం కదా మనము, కొద్దిగా లైట్గా. చూడండి, కొద్దిగానే చిన్న గ్లాసులో పోసిన చాలు. కొద్దిగా ఉడికినాక దింపేసుకుందాము. ఇంకా కర్రీ రెడీ అయిపోయినట్టే. ఇప్పుడైతే పచ్చడికి తాలింపు పెట్టేస్తున్నా అండి. ఒక పొయ్యి మీద వంకాయ రెడీ అయిపోతుంది, మరొక పొయ్యి మీద పచ్చడి రెడీ చేసుకుందాము. ఒక స్పూన్ ఆయిల్ వేసిన, కొద్దిగానే ఆవాలు వేసుకుందాము, కొంచెం జీలకర్ర, శనగపప్పు, ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు, కొంచెం పసుపు. ఇప్పుడైతే గ్యాస్ ఆఫ్ చేసేసిన. ఇట్లా అనుకో చూడండి, ఈ పచ్చడిలో పోపు అయితే వేసేస్తున్నా అండి. చూడండి, మామిడికాయ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. పచ్చి మామిడికాయ పచ్చడి. వంకాయ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడైతే చూడండి ఫ్రెండ్స్, వంకాయ కర్రీ కూడా రెడీ అయిపోయింది. ఇంకా వంటలు అయితే రెడీ అయిపోయినట్టే. చూడండి ఫ్రెండ్స్, వంటలు అయితే రెడీ అయినాయి. ఇంకా రైస్ ఒకటి పెట్టేసి పోలేలు చేస్తే అయిపోతుంది. నేనైతే పూర్ణంతో పిండితోనైతే ఇలా రెడీ చేసుకుంటున్నా ఉల్లెల్లాగా. చూడండి, ఈ విధంగా చేసుకుంటా. స్టఫింగ్ చేస్తే ఇందులో పూర్ణం పెట్టి ఇప్పుడు దేవుని మందిరం అయితే ఒక ఐదు చేస్తున్నా ఫ్రెండ్స్, తర్వాత కొన్ని చేస్తా. చూడండి, కొంచెం పిండి తీసుకుంటున్నా, కొంచెం చేతికి ఆయిల్ ఇట్లా పెట్టుకొని నెయ్యి అయినా సరే ఇట్లా పూర్ణంలో ఉండలాగా వేసుకొని ఇట్లా పెట్టేస్తా. చూడండి, ఇట్లా ఈ విధంగా అనేస్తే అయిపోతుంది. చూడండి, అయిపోయింది.
వెనకాలకే చూడలే.
ఇంకా పోలేలకు అయితే పెంక పెడుతున్నా ఫ్రెండ్స్. చిన్న మంట మీద వేసుకోవాలి పోలేలు, పెద్ద మంట మీద వేస్తే మా మాడిపోతాయి. ఇప్పుడైతే నేను పోలే వేస్తున్నా చూడండి. చూడండి ఫ్రెండ్స్, పోలే అయితే వేస్తున్నా నేను.
చేతని ఇలా ఇలా అనుకోవాలి, గట్టిగా ప్రెస్ చేయకూడదు, పోలే అనేది ఇచ్చుకపోతుందండి. ఇట్లా స్మూత్ మెల్ల నెమ్మదిగా అనుకోవాలి. చూడండి పోలే ఎంత బాగా వస్తుందో. నేనైతే ఇప్పుడు చిన్న చిన్న వేస్తున్నా, దేవునికి కాబట్టి నైవేద్యానికి చిన్న చిన్నగా వేస్తున్నా అండి.
ఇంత మంచి రెసిపీ నాకు
చూడండి ఇప్పుడైతే పెంక మీద ఇప్పుడైతే నెయ్యి పెంకకు రాస్తున్నా అండి. చూడండి ఇట్లా ఒక స్టిక్కు క్లాత్ చుట్టుకొని ఇలా ఇలా అనుకోవాలి. ఇది ఆవు నెయ్యి అండి. చూడండి ఈజీగా వచ్చేసింది. ఇప్పుడు కొంచెం పైనుంచి కూడా రుద్దేసుకోవాలి ఇట్లా నెయ్యి.
ఇస్తున్నాను.
ఇప్పుడైతే నెమ్మదిగా మర్రేసుకుందాము. చూడండి పూలు అనేది మంచిగా చిన్న మంట మీద కాల్చుకోవాలి. చూడండి పోలే అయితే రెడీ అయింది, పక్కన పెట్టేసుకుందాము. ఇలా చేతిని ఇలా అనుకుంటే పోలే రెడీ అవుతుందండి. గట్టిగా అనద్దు, నెమ్మదిగా మెల్లగా స్లోగా అనుకోవాలి. చూడండి అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ కొంచెం
మంచి దొరుకుతున్నాయి ఇప్పుడు.
మళ్ళీ కొంచెం నెయ్యి రాసుకుందాము పెంకకు.
Friend Sunday
చూడండి పైనుంచి కొంచెం నెయ్యి ఇలా ఇలా వేసుకోవాలి.
సండే.
చూడండి నెమ్మదిగా మర్రేసుకుందాము ఇచ్చుకపోకుండా. చూడండి అన్నీ ఈ విధంగానే చేసేసుకుంటా. ఫ్రెండ్స్ ఇక నైవేద్యానికి పూలలు అయితే రెడీ చేసేసిన. చూడండి ఫ్రెండ్స్ ఇక నేనైతే నైవేద్యంకి పచ్చడికి ఇస్తరాకులు దొల్లలైతే కుడుతున్నా. ఇప్పుడు కుట్టినాక ఇక పూజ స్టార్ట్ చేస్తా. ఈరోజు అయితే పచ్చడాకులో పెట్టాలి, మంచిది. నేనైతే కొత్త చీపురు కట్ట పుల్లలతోనైతే కుడుతున్నానండి. నా దగ్గర సొప్ప పుల్లలు లేవు. ఊళ్ళో అయితే సొప్ప పుల్లలు దొరికితే మంచిగా కుట్టచ్చు. ఇంకా వాడని చీపురు కట్ట ఉంటుంది కదా ఊరిది, వీటితోనే కుడుతున్నా.
చూడండి, ఒక దొల్ల కుట్టేసిన నేను ఆల్రెడీ. చిన్న ఇగో దేవుని కాడ నైవేద్యం పెట్టిన, పిల్లలకి ఇస్తున్నా, నేను వేసుకున్న రైస్ పెట్టిన. ఫ్రెండ్స్, మేమైతే భోజనం చేస్తున్నాం, మీరు కూడా అందరు భోజనం చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, మేమైతే భోజనం చేస్తున్నాం, మీరు కూడా భోజనం చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. వెళ్ళొస్తాను, బాయ్ బాయ్.
బాయ్.